శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు కల్పించవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంల నుండి ఒకటి యాభై ప్రాంతం వరకు కూడా గ్రహణం సంభవిస్తూ ఉంది. వీటి యొక్క ప్రభావం పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ద్వాదశ రాశుల వారి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో కొన్ని కొన్ని రాశులకు ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు కలిగించవచ్చు. దాంట్లో కుంభరాశి, సింహరాశి, కర్కాటక రాశి, వృషభ రాశి, తులారాశి ఈ యొక్క రాశుల వారికి కాస్త ఎక్కువ ఇబ్బంది కలగవచ్చు. మిగిలిన వారందరికీ కూడా సాధారణమైనటువంటి గ్రహణ సంభావిత దోషములు రావచ్చు. కాబట్టి వారందరూ కూడా వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, మీరే స్వయంగా ఎలా జపాన్ని చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సెప్టెంబర్ నెలలో, అది కూడా గ్రహణకాల సమయమునందు పన్నెండవ ఇంట శనిగ్రహ సంచారం, అలాగే తృతీయంలో బృహస్పతి, చతుర్థంలో శుక్రుడు. పన్నెండవ ఇంట శనిగ్రహ సంచారం చేయడం వలన ఆధ్యాత్మికత కాస్త ఒంటరితనంగా ఫీల్ అవ్వడము, ఖర్చు కాస్త పెరగడం ఇలాంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. అలాగే తృతీయ స్థానమునందు గురుగ్రహ సంచారం చేయడం వలన ప్రాపర్ కమ్యూనికేషన్, మీరు ఒకటి చెప్తే అవతల వారు ఇంకొకటి అర్థం చేసుకోవడం, దానివలన ఏవైనా ఇబ్బందులు పడడం ఇలాంటివి జరగవచ్చు. అలాగే చతుర్థంలో శుక్రగ్రహ సంచారం, నాలుగవ స్థానంలో గురుగ్రహ సంచారం మీ మదర్కి సంబంధించి మీ యొక్క భార్య తరపు ఉన్నటువంటి కుటుంబీకులు, మీ యొక్క అమ్మగారు, మీ కుటుంబంలో వేరే ఎవరికైనా సరే ఏవైనా ఇబ్బందులు, వాటి వల్ల మీరు కాస్త మదనపడడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే ఐదవ స్థానంలో బుధాదిత్య యోగం ఉంది. పంచమ స్థానం ప్రేమకి, పిల్లలకు సంబంధించి ఆలోచన విధానానికి సంబంధించినటువంటి విషయం. కాబట్టి ఐదవ స్థానంలో బుధాదిత్య యోగం, అది కూడా లాభస్థానంలో ఉండడం వలన, మంచి ఉచ్చస్థితిలో ఉండడం వలన చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. మీరు పెండింగ్ లో పెట్టినటువంటి పనులు కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. ఆరవ స్థానం ఏదైతే ఉందో ఆరోగ్యానికి, మీ డైలీ రొటీన్ లైఫ్ కి సంబంధించి సిక్స్త్ హౌస్ లో కుజుడు వక్రంలో ఉండడం వలన ఆరోగ్య సమస్యలు కానీ, రెగ్యులర్ గా మీరు చేయాలనుకున్న పనులు పెండింగ్ పెట్టడం కానీ, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వకపోవడం కానీ, ఏవైనా డబ్బులు రావాల్సినవి రాకపోవడం కానీ ఇబ్బందులు కలగచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఏకాదశ స్థానమునందే మనకు సాధారణంగా చూసుకున్నట్టయితే గ్రహణం అనేటువంటిది ఉంది. కాబట్టి మీ స్నేహితుల్లో కానీ, మీ సొసైటీలో కానీ, మీకు ఏవైనా సరే ఉన్నటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించి కానీ ఇబ్బందులు కలగచ్చు. అక్కడ మీకు జరిగేది ఒకటైతే ఇంకొకటి అర్థం చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు ముఖ్యంగా గ్రహణకాల సమయము తర్వాతకు చేయవలసిన దానములు ఏమిటంటే కుజగ్రహానికి సంబంధించి రాష్ట్రాధిపతి కాబట్టి కందులు కేజీంబావు కందులు లేదా కందిపప్పు బ్రాహ్మణులకు దానం ఇవ్వడము మరుసటి రోజు గ్రహణకాల సమయం తర్వాతి రోజు. అలాగే కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు మీరు ఎవరైనా సరే బ్రాహ్మణోత్తములకు దేవాలయానికి సందర్శించి దేవాలయంలో దానం చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే మీ శక్తి కొలది వెండి చంద్రబింబం కానీ వెండి నాగ పడిగను కానీ మీరు బ్రాహ్మడికి దానం ఇవ్వచ్చు. అలాగే ఈ రాశి వారు ఈ రాశి వారే కాకుండా కుటుంబ సభ్యులతో సహా అందరూ కూడా జపం చేయాలి అని అంటే ఈ గ్రహణకాల సమయంలో ఎలా జపం చేయాలి, ఏ మంత్రాన్ని పఠించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలం నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణకాల సమయమునందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉంది, అంటే రెండు గంటల వరకు ఉంది. ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది. దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది. అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది. దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒక్కసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అని అంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం. మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో, గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడి బట్టలతో కూర్చోవాలి. అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి. ఒక గ్లాస్లో నీళ్లు, దాంట్లో కొంచెం దర్భ వేసుకొని, అలాగే ఒక స్పూన్ వేసుకొని, ఒక ప్లేటు, అలాగే ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి. నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరందరూ కూడా చదవచ్చు. ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి, సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం, సూర్యగ్రహము చంద్రగ్రహము అని మేము ఇస్తాం. దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి. అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి. అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయమునందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని, ఉదాహరణకు ఒక ఒక గ్రహాంతి అయిపోయింది, ఒక జపమాల అయిపోయింది, మధ్యలో ఎవరైనా పిలిచారు, ఇబ్బంది అయింది అనుకోండి, ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి. అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి. మీరు తీసుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు. ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి. అంటే ఉదాహరణకు నా గోత్రం కాశ్యప గోత్రోద్భవస్య, నా పేరు దేవులపల్లి బాలచంద్ర శర్మ నామధేయస్య, లేదా మీ అమ్మగారి పేరు, నాన్నగారి పేరు, మీ భార్య పేరు, అందరి పేర్లు కూడా చదవండి. చదివిన తర్వాతకి సకల గ్రహదోష నివారణా సిద్ధ్యర్థం గ్రహణకాల సమయే జపాఖ్యం కరిష్యే. ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణకాల సమయమునందు నా యొక్క గ్రహదోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి, అంతే. దాని తర్వాతకి ఈ జపాన్ని ప్రారంభించండి. జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. జప తీర్థం మీకు ఎలా రావాలనంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి స్పూన్ని తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. అలా వేసిందే జపతీర్థము. కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయమునందు జపాన్ని ఆచరించండి. అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి, రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం, లేదా ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రం. అంటే మేము ఆ మంత్రం చదవలేమనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు. ఓం గం గణపతయే నమః అన్న మంత్రం, ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది. దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం. ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా, చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం. అది ఏమిటంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమోన్నమః అనేటువంటి మంత్రాన్ని, అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయువును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు. కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం కూడా వీలైతే కింద డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము. అందరూ కూడా మీ మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్భ వేసుకోండి. అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్భ వేయండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ వేసుకోండి. మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి. చాలామంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిలువ పెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి, అప్పుడు ఎలా అంటే ఆ పదార్థాల పైన దర్భ వేయొచ్చు. మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు, ఉప్పులు, పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి. ఇలా చేయడం వలన ఈ గ్రహణకాల సమయమునందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి. ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది. గర్భిణీ స్త్రీలు, ముసలివారు, చిన్న పిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో, అలాగే నీళ్ళలో, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి. అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి. గర్భిణీ స్త్రీలు గోకకూడదు, ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండు ఏదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయొద్దు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు. అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి, వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు, ఇలాంటివి కూడా లేవు. మీరు చీకటి రూమ్లో ఉండే ప్రయత్నం చేయండి. ఫోన్ ఆన్ చేసుకోకుండా, రీల్స్ చూడకుండా ఉండండి. ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి. ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి. దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది. ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు. మేము ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ కంటే కూడా మీరు వాట్సాప్ చేయండి. దాని వలన ప్రత్యేకంగా మీరు ఏవైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము. ఈ నెల మన ఎంకే టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో, ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర, లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము. వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి. వాస్తవంగా వీటి ఛార్జ్ చేసే ఇవన్నీ సరిపోతాయి. జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం. కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క జ్వాలాముఖి మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం, కొరియర్ పంపించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.